ఉందమ్మ, రాండమ్మ రాండి.
అమ్మా
పాలకూర ఉంది.
ఒక పుదీనా ఇయ్యవా?
పుదీనా ఎన్ని కట్టలు? ఎన్ని కట్టలు?
యాభై.
యాభై. ఇలా లేవు యాభై.
ఆ, రెండు కట్టలు.
రెండు రెండా? ఇంకో ఇంత ఉంది మరి. వంద రూపాయలు. ఇది వంద రూపాయలు. మరి ఇట్లా అట్లా అయిపోయింది. ఒక ఒక పుదీనా కట్ట. అమ్మ రావాలమ్మ రావాలి. పాలకూర ఉందమ్మా, రావాలమ్మ రావాలి.
అమ్మా రెండు టమాటాలు
టమాటా రెండు సార్లా?
కట్ చేసుకుంటాం, అయిపోతుంది.
పది రూపాయలు, టెన్ రూపీస్. అమ్మ రావాలమ్మ రావాలి. ఆకుకూరలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి. రావాలమ్మ రావాలి, రావాలమ్మ రావాలి.
పాలకూర ఇయ్యవా?
ఎన్ని ఎన్ని కట్టలు?
నాలుగు.
నాలుగు.
ఐదు కట్టలు ఇస్తావా?
ఐదు కట్టలా? సిక్స్టీ అవుతాయి. సిక్స్టీ కావాలా? ఎంత కట్ట? సిక్స్టీ, అరవై రూపాయలు అవుతాయి.
ఇయ్యి.
అవి ఐదు కట్టలు ఇవ్వండి. నాలుగు కట్టలు
ఇంకా ఇది ఉంది.
ఇంకో పట్టు. ఐదు కట్టలు ఈ అరవై రూపాయలు.
ఆగు.
అమ్మ రావాలమ్మ రావాలి. పాలకూర ఉంది, దోసకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి. రావాలమ్మ రావాలి. పుదీనా ఉందమ్మా.
అమ్మ ఒక కొత్తిమీర ఇయ్యవా? ఒక పుదీనా ఇయ్యవా?
కొత్తిమీర, పుదీనా ఇంకొక కట్టు ఉంది.
ఒక కట్టి.
పట్టు. ఎంత? ఇది యాభై రూపాయలు. అమ్మ రావాలమ్మ రావాలి.
అమ్మా అమ్మా కొన్ని దోసకాయలు ఇవ్వవా?
బెండకాయ ఎన్ని?
రెండు మూడు ఇయ్యి.
ఎన్ని కట్టాలు?
హాఫ్ కేజీ ఇయ్యి.
అమ్మా ఒక అమ్మ ఒక
పట్టు.
ఎంత?
కొత్తిమీర ఇయ్యవా?
యాభై రూపాయలు.
ఇట్లా వేసి రాదు.
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మ అమ్మమ్మ
ఎంత?
ఆగ- ఆగండి ఆగండి ఆగండి.
అమ్మమ్మ ఒక కొత్తిమీర ఇయ్య.
ఎంత అమ్మమ్మ?
యాభై రూపాయలు.
యాభైయా? తక్కువ ఇవ్వచ్చు కదా, హాఫ్ కేజీ త్రీయే వచ్చినాయి. యాభై రూపాయలా?
మరి యాభై రూపాయలు అవే.
ఫార్టీ ఫైవ్ ఇస్తా, ఫార్టీ ఫైవ్, నలభై ఐదు రూపాయలు.
ఈ
నలభై ఇస్తున్నా, తీసుకో ఇంకా.
చెప్పు.
కొత్తిమీర ఇయ్యవా?
కొత్తిమీర కొత్తిమీర ఏ ఏ ఆకాకుతారా? అవి అవి ట్రక్కులు వచ్చినాయి, అవి ఇవ్వవా? పాలకూర అవన్నీ.
ఫ్రెష్గా వచ్చిందమ్మ పాలకూర.
ఫ్రెష్గా వచ్చింది చూడు ఎంత మంచిగా.
నాకు కావాలి, ఇస్తావా?
ఎంత? ఎన్ని కట్టలు?
ఎన్నున్నాయి?
నాకు కూడా కావాలి ఐదు కట్టలు.
అన్ని కావాలా?
ఎన్నున్నాయి?
నాకు ఐదు, నాకు అన్ని కట్టలు కావాలి.
నాకు మూడు కట్టలు కావాలి.
నాకు అన్ని ఇచ్చేయండి,
ఎంత?
ముప్పై రూపాయలు.
నాకు అన్ని ఇచ్చేయండి.
ముప్పై రూపాయలా? ఇవి ముప్పై రూపాయలా?
మరి
ఆహా, ఇరవై రూపాయలు ఇస్తా.
ఒక్కటి తీసుకుంటే అరవై ఒక్క రూపాయి.
సరే.
ఒకటి
ఏమి ఇవ్వాలి నీకు?
నాకు కొత్తిమీర ఐదు
కో-
కొత్తిమీర
కట్టలు, కొత్తిమీర అన్ని ఇచ్చేయండి. పాలకూర
లేవు నాన్న.
తోటకూర ఉందా?
తోటకూర ఉన్నాయి.
ఇయ్యవా?
ఎంత?
ఎన్ని కట్టాలా?
ఎన్ని కట్టలు?
ఐదు. అన్ని ఇచ్చేయండి. అన్ని ఉంటాయి.
పట్టు. అరవై రూపాయలు. అరవై.
ఇరవై
రావాలప్ప రావాలి, రావాలప్ప రావాలి.
అమ్మా ఏమేమి ఉన్నాయి? ఉమ్, ఏమేమి ఉన్నాయి?
పాలకూర ఉన్నాయి,
కనుమ తోట ఉన్నది.
ఇవి కూడా ఉన్నాయి కదా బెండకాయలా?
బెండకాయలు కూడా ఉన్నాయి, దోసకాయలు కూడా ఉన్నాయి, ఈ టమాటాలు కూడా ఉన్నాయి, పాలకూర కూడా ఉంది.
సరే కానీ ఉమ్, ఆ, ఆ, ఇవి దోసకాయలు ఉన్నాయి కదా. సరే అమ్మ, ఇగో ఇవి టమా ఆ, దోసకాయలు అన్నీ ఒక కవర్లో వేసేయండి. కవర్లో వేసేయండి దోసకాయలు. ఇగో ఇవి కూడా వేసేసి. ఇగో అమ్మ, నేను ఎన్ని తీసుకుంటున్నా? ఇల్లు వేస్తున్నా, వేసేసి అన్నీ వేసుకుంటున్నా అమ్మమ్మ. తీసుకో తీసుకో అమ్మమ్మ డబ్బున. మెల్లగా చేయొద్దు, మాకు లేట్ అవుతుంది. కేజీ కదా ఇవన్నీ. ఉమ్, ఇచ్చేసేయి.
అరవై రూపాయలు.
అరవయా?
యాభైకి ఇస్తా.
ఇక్కడ అంతకన్నా మేము వద్దు. సరే ఇంకా తీసుకో. ఉమ్. ఇంకా ఏమేమి ఉన్నాయి? బెండకాయలు ఉన్నాయా?
బెండకాయలు ఉన్నాయి
ఉమ్, ఇవి కూడా ఇచ్చేసేయి. అవి అక్కడ కూడా ఉన్నట్టున్నాయి కదా, అవి కూడా వేసేసేయి.
కవర్
అక్కడ మీదేనా?
అక్కడ కూడా మాదే.
ఇంకా దీంట్లో వేసేసేయి. మేము ఇవన్నీ తీసుకుంటాం. బెండకాయలు కూడా వేసేసేయి.
అంతనా?
అన్నీ ఇచ్చేసేయి. అన్నీ ఇచ్చేసి ఒక దాంట్లో వేయి కవర్లో.
ఫోటో తీసుకో.
బెండకాయలు తీస్తున్నాను.
వేసేయి ఫాస్ట్గా, నేను కూడా వేస్తా.
వాన పడుతుంది అనుకుంటున్నా.
తీసేస్తున్నారా?
ఆహా, వాన పడితే తీసేస్తాం. కొంచెం ముందు పోతాం.
పడుతుంది కదా వాన బయట,
బయట లోపల ఉన్నావా? మొత్తం ఇవి అమ్మేసినాక పోతా.
ఆయన ఇప్పుడు ఏం పోలే. సరే నేను తీసేసుకుంటున్నా మొత్తం అన్నీ.
తీసి ఇవి ఎక్కువనే ఉన్నాయి కాబట్టి
టమాటాలు కూడా తీసేసుకుంటున్నా, ఓకేనా?
అన్న
ఇవన్నీ టమాటాలు, ఇవి ఇవి తీసేసుకుంటున్నా.
రెండు రెండు వందలు వేసాను మొత్తం.
రెండు వందలా?
మరి ఎందుకు మంది అన్నాం ఇంకా మూడు వందలు.
మూడు వందలు. మళ్ళీ ఇందాకనే రెండు వందలు అని ఇప్పుడు మూడు వందలు అంటావేంది?
మరి బెండకాయలు ఏం చేసుకున్నావు?
సరే ఇచ్చేసేయ్. ఓకే కానీ నాకు ఈ టమాటాలు దాంట్లో వేయాలి, కవర్లో కాదు దాంట్లో.
టమాటాలు కావాలి
ఈ టమాటాలు బాగున్నాయి అసలు?
అది నీదేనా ఫ్రిడ్జ్?
మాదే కానీ బాగుందా ఇవి అసలు? బాగున్నాయి ఇవి? మంచిగా ఉన్నాయా లేవా ఇవి? వదిలే వదిలే అవి వదిలే, నేను కట్టుకుంటా. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, వేసే అవి కూడా ఉన్నాయి. ఫోర్ ఉన్నాయి అక్కడ, ఫైవ్.
ఇస్తాను.
ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావు? ఇక్కడ కట్టి దాంట్లో వేసేసేయి, ర్యాక్లో వేసేసేయండి.
ట్రాక్ వేసారా?
అక్కడ వేయండి. ఇంకో ఇవి కూడా వేసేసేయి,
మంచిగా వేయాలి. ఇంకా
అంత వేసేసేయి ఇట్లా.
ఇవి వేసిన మూడు వందలు, ఇంకా మూడు వందలు.
పెట్టండి. దా తీసుకో, ఇవన్నీ నాకే.
ఇవి కూడా తీసు ఇవి కూడా తీసుకోవచ్చుగా.
స్టార్ట్. తీసుకుంటా, అక్కడ ఇచ్చేసి ఇంగో.
బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అలానే మా ఇన్స్టాగ్రామ్లో ఉన్న మా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చూడండి, ఇంకా ఫాలో చేసుకోండి, ఇంకా లైక్ కూడా చేయండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ ఇంకా లైక్ కూడా చేయండి. Bye friends.